పోయినావు, నువ్వు పోలేదు అంటలేను నేను. పోయేదాన్ని పోకుంటా మళ్ళీ వచ్చి చెల్లేని చేతి గాజులు మంచిగా ఉన్నాయి ఎక్కడ కొన్నావు అని అడిగినావు. అడిగినావా లేదా? అబద్ధం ఆడకు, అడిగినావా లేదా?
మంది నడుగుడేనే బతుకుడేనే ఎప్పుడు ఎప్పుడు అలకాలు బతికింది.
మొత్తం మంది మీద ఆధారపడుడే.
వాళ్ళ బతుకులు జడ బతుకుతురు భూమి మీద.
ఆ మంచిగున్నాయని అడిగినా అలా తప్పే ఉంది.
ఇక్కడ చేయించలేదక్క, మా పెద్దమ్మ కొడుకు దుబాయ్ లో ఉంటాడు, రాఖీ పండగకు తెచ్చిచ్చిండని చెప్పినా. చెప్పినా లేదా?
ఎన్నన్నా చెప్పే పేయి మీద పేనే వరది. గట్ల అయ్యేపటికనే మంది సొమ్ములు తినకుంటేనే ఇంటి వెనక భవంతి కట్టింది. దిక్కుమలం ఉండదు దాని దగ్గర ఎక్కడే.
ఓ బార్కవ్ నోరు మొయ్యరా, చెంప వల కొడతా ఏమనుకుంటాను? అవును చెప్పినావు, అయితే ఇప్పుడు ఏంది మీ పెద్దమ్మ కొడుకే తెచ్చిచ్చిండని చెప్పినావు. నేను సప్పుడేగానే పోయినా కదా.
అక్క నువ్వు అబద్ధం ఆడుతున్నావు. నీ చేతి గాజులు మంచిగా ఉన్నాయి అని వేసుకొని చూస్తాను, తీసుకున్నావా లేదా? అబద్ధం ఆడకు. నేను ఇచ్చినా లేదా?
ఇచ్చినావు, ఎంబడి వేసుకొని నీకు ఇచ్చినా లేదా మళ్ళా?
ఇయ్యలే, ఇయ్యలేదు.
ఇచ్చినా, బరాబర్ ఇచ్చినా, ఎక్కువ మాట్లాడక. ఏమన్నా.